8 నెలల కింద ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కంటే ముందు తెలంగాణ సాధించిన తర్వాత తెలంగాణకు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారే ఉంటే బాగుంటుందనే ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారిని 2 సార్లు ముఖ్యమంత్రి చేయడం జరిగింది. వారి ఆశయాలకు అనుగుణంగా నాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అధికారంలో వచ్చిన 6 నెలల్లోపు దాదాపు 50 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు చేయలేనటువంటి పనిని కేవలం 6 అంటే 6 మాసాల్లో తెలంగాణలో ఉన్నటువంటి రైతులకే కాకుండా పరిశ్రమలకు అన్నింటికీ 24 గంటల కరెంట్ ఇచ్చినటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. అధికారులు మారలే, కానీ కరెంటు 7-8 గంటల నుండి 24 గంటల్లో ఎట్లా వచ్చిందో ఆ కరెంటు 10 సంవత్సరాలు అనుభవించినటువంటి రైతులకు ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ 10 సంవత్సరాలు కరెంటు 24 గంటలు ఉన్నది ఎట్లా, ఈ 8 నెలల్లో కనీసం 8 గంటలు కూడా కరెంటు ఉండలేదు ఎట్లా? ఈ తేడా ఎందుకు వచ్చింది? అప్పుడున్న అధికారులు ఇప్పుడు కూడా ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి 24 గంటల కరెంట్ వచ్చింది. ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి 24 గంటల కరెంటు వస్తలేదనే వాస్తవాన్ని అందరూ కూడా తప్పకుండా ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఈరోజు రైతులు చాలా బాధపడతా ఉన్నారు. ఒక పక్క వర్షాలు లేవు, బోర్లు నీళ్లు అడుగంటిపోతా ఉన్నాయి, ఎత్తిపోద్దామంటే కరెంటు ఉంటలేదు. ఈరోజు ఎక్కడ చూసినా మోటార్ల రిపేర్కు గిరాకీ పెరిగిపోయింది. షాపులలో చూస్తే ఇన్వర్టర్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇంకొన్నాళ్ళైతే జనరేటర్లు కూడా వచ్చే పరిస్థితి. ఆ విధంగా ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటు విషయంలో నిమ్మకు నీరెత్తినట్టు మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 24 గంటల కరెంటు ఏ విధంగా ఇచ్చినారు, మేమెందుకు ఇవ్వలేకపోతున్నామని ఆత్మ విమర్శ కూడా చేసుకునే పరిస్థితిలో ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లేదనే విషయాన్ని మీకు అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 8 నెలలైంది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు ఓపిక పట్టినాం. ఈ రోజు మొదలుపెట్టినాం ప్రతిపక్ష పాత్ర. రైతుల పక్షాన నిలబడి ఏ మాట అయితే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మేము 2 లక్షల రూపాయల రుణమాఫీ రైతులకు చేస్తామని మాట ఇచ్చిందో అప్పుడు 40,000 కోట్లు అన్నారు. ఆ తర్వాత ఎస్ఎల్బిసిలో 49,500 కోట్లు అన్నారు. క్యాబినెట్ లో 31,000 కోట్లు అన్నారు. చివరికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో బడ్జెట్ లో పెట్టింది కేవలం 26,000 కోట్లు. 44 లక్షల రైతులు రుణమాఫీ చేయాలి అని అన్నారు. మొన్న 22 లక్షల మందికి 17,931 కోట్లు రుణమాఫీ చేసినామని అన్నారు. మరి ఆర్థిక శాఖ మంత్రి మొన్న మాట్లాడుతూ 7,500 కోట్లు మాత్రమే రుణమాఫీ చేసినామని చెప్పడం జరిగింది. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా రుణమాఫీ చేసినామో మీకందరికీ కూడా తెలుసు. 35,000 కోట్ల రూపాయలు ఆ రోజు చేయడం జరిగింది, లక్ష లోపు రుణమాఫీ. మరి ఈ రోజు 2 లక్షలైతే ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా? రైతుకు రుణమాఫీ చేసేది 2 లక్షలైతే ఆ డబ్బులు పెరగాలన్నా తగ్గాలన్నా? తగ్గినాయంటే మీరు 2 లక్షలు కాదు కదా చెప్పుకోవడము, 2 లక్షలు, 1,50,000, లక్ష అని చెప్తా ఉన్నారు. కొందరికి 20,000 మాఫీ అయింది, 10,000 వారికి మాఫీ కాలేదు. కొందరికి 60,000 మాఫీ అయింది, కొందరికి 30,000 వాళ్ళకి రాలేదు. అంటే మీరు ఎవరికి మాఫీ చేస్తున్నారు? ఒక పద్ధతి ఒక నియమం, ఒక నిబంధన ఏమాత్రం ఎక్కడ కూడా పాటించకుండా అడ్డగోలుగా అడ్డెమారు గుడ్డి దెబ్బ. ఎవరికి ఇస్తున్నారో, ఎవరికి మాఫీ చేస్తున్నారో ఎవరికి అర్థమవుతలేదు. నేను గత నెల నుండి చూస్తా ఉన్న బ్యాంక్ ముందట ఎప్పటికీ 100 మోటార్ సైకిళ్ళు ఉంటున్నాయి. ఆ బ్యాంకు లోపల పోవడం, ఆ అధికారులు చెప్పిందే చెప్పి విసుక్కోవడం, చివరికి ఎంతవరకు వచ్చింది పరిస్థితి అంటే మేము ఛాయ్ తాగి వస్తామని బ్యాంక్ అధికారులు హోటల్కు పోయి అటు నుంచి అటు వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధు వేసినారు. ఆధార్ కార్డు ఆధారం చేసుకొని ఎవరికైతే పాస్బుక్ ఉందో, ఎవరికైతే భూమి ఉందో, భూమి ఉన్న ప్రతి ఒక్కరికి ఎకరానికి టంచన్గా మిరగం కంటే ముందు 5,000 రూపాయలు రైతు బంధు కింద వేసినారా లేదా ఒక్కసారి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ గుండె మీద చేపెట్టుకుని ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పోయిన రబీకి డిసెంబర్లో ఈ ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం. పోయిన రబీకి ఎలక్షన్లు ఉన్నాయని మే మాసంలో రైతు బంధు వేసినారు. ఇక వీళ్ళు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక మాట చెప్పినారు, కేసీఆర్ గారు 2 పంటలకు 10,000 ఇస్తారు, మేము అధికారంలోకి వస్తే 15,000 ఇస్తా అన్నారు. పోయిన రబీ పంటకు 5,000 ఇచ్చినారు. ఇంకా 2,500 రూపాయలు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 80,000 మంది రైతులకు మేము రైతు బంధు ఇచ్చినాం. ఆ 80,000 మంది రైతులకు దాదాపు ఈ నియోజకవర్గంలో 1,50,000 ఎకరాల భూమి ఉంది. 1,50,000 ఎకరాల భూమికి మీరిస్తా అన్న రైతు భరోసా కింద ఎకరానికి 2,500 చొప్పున 80,000 మంది రైతులకు మీరు బాకీ ఉన్నారనే విషయాన్ని నేను రైతులందరి తరఫున ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తున్నామని చెప్తా ఉన్నారో, ఆనాడు ఎలక్షన్లలో ఏమన్నారు? మేము 7వ తారీఖు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం, డిసెంబర్ 9 నాడు 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులకు అందరికీ రుణాలని మాఫీ చేస్తాం. ఇంకొక మాట కూడా అన్నారు, రైతు రుణాలు లేకపోతే 2 లక్షల వరకు రుణాలు తీసుకోండి బ్యాంకుల దగ్గర పోయి, మేము డిసెంబర్ 9 తారీఖు నాడు వచ్చి ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని ఇదే కాంగ్రెస్ ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి మాటల్లో చెప్పడం జరిగింది. మరి ఆ డిసెంబర్ 9 తారీఖు ఎటుపోయింది? ఎంపీ ఎలక్షన్స్ కంటే ముందు 31,000 మందికి మేము 2 లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. ఆ తర్వాత ఆగస్టు 15 లోపల అందరికీ 2 లక్షల లోపల రుణమాఫీ చేస్తామని అన్నారు. మరి ఆగస్టు 15 పోయింది. ఆగస్టు 15 వరకు మేము కూడా వెయిట్ చేసినాం, చేస్తారేమో అని అనుకున్నాం. కానీ ఈ రోజు 22 తారీఖు వరకు కూడా వారు 2 లక్షల వరకు రుణమాఫీ చేసే పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గంలో 13 సహకార సంఘాలున్నాయి. ప్రతి సంఘంలో 1000 నుండి 1200-1300 వందల మంది రైతులు రుణాలు చేసుకొని ఉన్నారు. అందరికి అడిగినా నేను, బాలు మీ దగ్గర ఎన్ని వచ్చినాయి? 1150 ఉన్నారు సార్, కేవలం 320 మందికి మాత్రమే వచ్చింది. ఇంకొక జాగాలో అడిగినా, సార్ మా దగ్గర 1200 ఉన్నారు, కేవలం 400 మందికి మాత్రమే వచ్చింది. ఇంకొక దగ్గరికి అడిగినా, సార్ మా దగ్గర 1000 ఉన్నారు, 250 మందికి మాత్రమే వచ్చింది. ఈ విధంగా జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సహకార సంఘాల్లో ఏ సహకార సంఘంలో కూడా 30%కు మించి రైతులకు రుణమాఫీ కాలేదనే వాస్తవాన్ని రైతులందరూ ఒప్పుకోవాలనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. అంటేనే మోసం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే దగ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల కడుపు కొట్టే పరిస్థితి అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రైతులకు రైతు భరోసా కింద 15,000 ఇస్తామని అన్నారు రెండు పంటలకు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా 15,000 అన్నారు. అంతేకాకుండా వ్యవసాయ కూలీలకు నెలకు 1000 చొప్పున సంవత్సరానికి 12,000 ఇస్తామని అన్నారు. మరి ఈ మూడు మాటలు పక్కన పెట్టినారు. రైతు రుణమాఫీ, ఈరోజు రైతు బంధు, లాగోడి పెట్టుబడి ఎప్పుడు ఇస్తారు? ఇత్తనాలు వేయక ముందు. ఇత్తనాలు కొనుక్కోవడం కోసం, ఎరువులు కొనుక్కోవడం కోసం లాగోడి అని అంటారు. దానికోసం కేసీఆర్ గారు రైతు బంధు అనే ఒక పథకం తీసుకొచ్చి ఎకరానికి 5,000 రూపాయలు మిరుగం కంటే ముందు ఇచ్చేవారు. ఈరోజు పెసర్లు దూతా ఉన్నారు, రైతు బంధు దిక్కులేదు. కేసీఆర్ ఇచ్చే 5,000 దిక్కులేవు, వీళ్ళు ఇస్తామన్న 7,500 మొదటి పంటకు ఎక్కడుందో మనం ఆలోచన చేయాలి. మరి ఆ విధంగా రైతు భరోసా ఇవ్వకుండా రైతులకు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా ఇవ్వకుండా కౌలు రైతులకు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా కింద సంవత్సరానికి 12,000 ఇస్తామని రైతు కూలీలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు రైతు రుణమాఫీ పేరిట 2 లక్షలని చెప్పి 2 లక్షలు మాట దేవుడెరుగు, 20-30 వేలు కూడా మాఫీ కానటువంటి పరిస్థితి. కాబట్టి రైతులందరూ కూడా ఆలోచన చేయాలి. ఆ రోజు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు మీకు మంచి విత్తనాలు సరఫరా చేయడం జరిగింది, ఎరువులు సకాలంలో సరఫరా చేయడం జరిగింది, 24 గంటల కరెంట్ ఇవ్వడం జరిగింది. మీ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా మిషన్ కాకతీయ కింద బాగు చేసి ఆ చెరువు కింద వ్యవసాయం చేసుకునేటటువంటి రైతులకు మేలు చేయడం జరిగింది. ప్రతి పంట, ప్రతి గింజ ప్రభుత్వమే కొనడం జరిగింది. అంతకుముందు కేవలం వడ్లు 10 సంవత్సరాలు కాలు మీద కాలేసుకొని టెన్షన్ గా లాగోడికి లాగోడికి ఎకరానికి 5,000 రూపాయలు మా ఖాతాలో వచ్చి పడగానే మా సెల్ ఫోన్లలో టింగు టింగు అని మోగుతుండే కదా, ఎటు ఎటు బాయే ఆ శబ్దము, టింగు టింగు శబ్దం అని ఈ రోజు సెల్ ఫోన్లు ఉన్నటువంటి రైతులు బాధపడతా ఉన్నారు.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో మీరిచ్చిన మాట ప్రకారం బ్యాంకుల వద్ద ఎంతమంది రైతులు ఉన్నారో, ఎంతమంది ఎన్ని రూపాయల వరకు రుణం తీసుకున్నారో లిస్టు ఉన్నది. ఆ లిస్టు తీసుకొని బేషరతుగా ఒకవేళ 2,50,000 ఉంటే మీరు 50,000 కడితేనే 2 లక్షలు మాఫీ చేస్తామనే మాట పక్కకు పెట్టి, నువ్వు చేస్తానన్న 2 లక్షల రూపాయలు బ్యాంకుల దగ్గర లిస్టు తీసుకొని ఆధార్ కార్డులో తప్పు ఉన్నదని వంక పెట్టకుండా, నీ పేరులో జా బదులు యావత్తు లేదని వంక పెట్టకుండా, పేరులో అటు ఇటు ఉన్నదని వంక పెట్టకుండా, ఎటువంటి తప్పులు ఎన్నకుండా ఏ రైతుకైతే 2 లక్షల వరకు రుణమాఫీ ఉందో 2 లక్షలు చేయండి. 1.5 లక్ష ఉంటే 1.5 లక్ష చేయండి, 3 లక్షలు ఉంటే 2 లక్షలు చేయండి. మీరు ఇస్తామన్నది ఇవ్వండి, అంతేగాని మీరు ఇవ్వడానికి షరతులు పెడితే ఈ జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు ఊరుకోరనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజు Bichkunda మండల కేంద్రంలో రైతులకు న్యాయం జరగాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. రైతుల పక్షాన నేను ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి మాట నిలబెట్టుకునే విధంగా, రైతులకు మోసం చేయకుండా న్యాయం జరిగే విధంగా వెంటనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. రైతు భరోసా కింద మీరు ఇస్తానన్న ఎకరానికి మొదటి పంటకు 7,500 కౌలు రైతులతో పాటు రైతులకు ఇవ్వాలి. అదేవిధంగా రైతు కూలీలకు కూడా నెలకు 1000 చొప్పున సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు. మొదటి పంట కింద ప్రతి రైతు కూలికి 6,000 రూపాయలు వెంటనే విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రుణమాఫీ మొత్తం చేస్తే రైతు బంధు అడుగుతారని దీంట్లోనే నానబెడతా ఉన్నారు. ఆ విధంగా మోసపూరితమైనటువంటి పరిపాలన ఈరోజు సాగుతా ఉంది. ఇక ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం గురించి మాట్లాడాలనుకుంటే ఆ ఎమ్మెల్యే గెలిచి 8 నెలలైతున్నది. ఎలక్షన్ కంటే ముందు ఈ బిచ్కుందలో సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ చేపించింది నేను, కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసింది నేను. అదే శాంక్షన్ మళ్ళీ నేను చేపించినా అని కొబ్బరికాయ కొట్టిండు, శంకుస్థాపన చేసిండు. ఎటు పోయింది? మూతికి టవళ్ళు చుట్టుకొని ఆ కింది గల్లి నుండి అంబేద్కర్ దాకా టవళ్ళు చుట్టుకొని మోటార్ సైకిల్ మీద పోతా ఉన్నారు. మరి Bichkunda ఈ నియోజకవర్గానికే ఒక కేంద్ర బిందువులాగా ఉన్నది. ఇటువంటి పట్టణంలో ఇటువంటి పరిస్థితి ఎందుకున్నది అనే ఆలోచన ఆ ఎమ్మెల్యేకి ఎందుకు వస్తలేదో నాకైతే అర్థమైతలేదు. ఈయన పని చేయడానికి వచ్చిందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకుల పని పట్టడానికి వచ్చిందా నాకైతే అర్థమైతలేదు. ఒక ఆయన కాలు ఎరగొడతాడంట, ఒక ఆయన పాయింట్ ఇప్పుతాడంట, రోడ్డు మీద గుంజుకొస్తాడంట. ఇక నల్లా తెల్ల గురించి మాట్లాడే పరిస్థితి. మరి ఆయన ఈ నియోజకవర్గానికి సంబంధమే లేదు, ఈడ పుట్టలేదు, కానీ ఇక్కడి నుంచి ఆయనకు చుట్టరీకం కూడా లేదు. ఇక ఆయన అదృష్టం ఏందో కానీ వచ్చిండు, ఎమ్మెల్యే అయిండు. అయినా కానీ ప్రజల కోసం ఏదైనా చెయ్యి. సరే, నిన్ను గెలిపించిన నీ నాయకులకు, నీ కార్యకర్తలకు నువ్వు ఏం చేసుకుంటున్నావో చేసుకో, అది నీ పార్టీ అంతర్గతం, మాకు అవసరం లేదు. కానీ ఈ నియోజకవర్గంతో సంబంధం లేనటువంటి నువ్వు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ యువకుని మీద కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ నా ప్రజలకు ఏ విధంగా ఏ విధమైనటువంటి నువ్వు బాధ పెట్టినా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు సహించరనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు పేదలు బాధపడతా ఉన్నారు. అయ్యో, నెలకు 2000 రూపాయలు నాడు నెలకు 4000 రూపాయలు ఇస్తామని, పెన్షన్ ఇస్తామని, వికలాంగులకైతే 6000 ఇస్తామని అన్నందుకు నమ్మి ఓటేస్తే ఆ 2000 ఈ జరిగినటువంటి 8 నెలల్లో 3 నెలల పైసలు 2000 ఎగ్గొట్టి ఆ 4000 ఇచ్చుడు దేవుడు ఎరుగు. జనవరి నెలలు పోయిందా, మే నెలలు పోయిందా, జూలై నెలలు పోయిందా? ఎంత తెలివిగా పెన్షన్లు ఇస్తున్నారు తెలుసా? ఈ నెల లాస్ట్ దాకా 27, 29 నాడు ఇచ్చి ఇంకొక నెల పెన్షన్ ఇవ్వకుండా ఇంకొక నెల ఇస్తున్నారు. ఇంతకు ముందు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో డీలర్లు చేస్తున్నారు చూడు, ఈ నెల బియ్యము లాస్ట్కి ఇస్తున్నారు 29, 30 తారీఖు. వచ్చే నెల వేయకుండా ఇంకొక నెల మళ్ళీ 4 తారీఖు ఇస్తుంది. అదే పని ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్ల విషయంలో చేస్తున్నది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. అంటే 8 నెలల్లో 3 నెలల పైసలు పెన్షన్లు ఎగ్గొట్టిర్రు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 తారీఖు లోపల పెన్షన్ పైసలు పడేది. 10 తారీఖు కాగానే పాపం ముసలోళ్ళు, వితంతువులు, ఒంటరి మహిళలు పోయి పైసలు తెచ్చుకునేది. ఈరోజు నెలలో 4-5 సార్లు పోయి వస్తా ఉన్నారు, ఆడ పైసలు పడతలేవు. ఏం ఆపదొచ్చేది? మంచోడు దేవుడు లాంటి కేసీఆర్ ని కాదని ఈయనని తెచ్చుకుంటేనే నమ్మితేనే 4000కు నమ్మితేనే మోసపోయినామని ఈ రోజు బాధపడతా ఉన్నారు. ఏం లాభం అయిపోయింది. వాళ్ళు ఉంటారు, ఇక ఇంకా 4 సంవత్సరాలు ఉంటారు. మనం మాత్రం ఈ బాధలు అనుభవించాల్సిందే. అదేవిధంగా అంతకుముందు 50 సంవత్సరాల పరిపాలనలో కాంగ్రెస్ పార్టీకి ఆడపిల్లల పెళ్లి చేస్తే ఒక పైసా ఇద్దామనే ఆలోచన రాలే. కానీ కేసీఆర్ గారు ఆడపిల్ల పెళ్లి చేసే తల్లిదండ్రులకు 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఇచ్చినారు. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్లో చెప్పినారు, కేసీఆర్ గారు లక్షనే ఇస్తున్నారు, మా కోటేయండి లక్షకి పుట్టగతులుండవు. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఇప్పుడు రైతులు బయలుదేరుతారు, ఆ తర్వాత ముసలోళ్ళు బయలుదేరుతారు, ఆ తర్వాత మహిళలకు ఎంత మోసం! 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు నెలకు 2500 ఇస్తాం పెన్షన్ లాగానే. ఇప్పుడు పెన్షన్లే ఇస్తున్నారు కేసీఆర్. మేము ప్రతి మహిళకు 2500 ఇస్తామన్నారు. ఎటు బాయ్ 2500 ఇక కొట్టింది యాడున్నాయి? ఆఖరికి కేసీఆర్ గారు బాలింతలకు ఇచ్చే కేసీఆర్ కిట్టు కూడా దిక్కులేదు. అయ్యా బాబు, ఆ కేసీఆర్ కిట్టు మీద కేసీఆర్ బొమ్మ కాదు, నీ బొమ్మ పెట్టుకుని ఇయ్యి అంటే అది కూడా చేతనైతలేదు.
గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్లు ఇచ్చిండు కేసీఆర్ గారు. ఆ న్యూట్రిషన్ కిట్లు ఎటుపోయినాయో? ఈ విధంగా చెప్పుకుంటా పోతే అనేకం ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేకు నేను గుర్తు చేస్తా ఉన్నా, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి 8 నెలలు అవుతున్నది. సగం ఊర్లకు రోడ్లు లేవని మాట అన్నావు అప్పుడు ఎలక్షన్ కంటే ముందు. ఈ 8 నెలల్లో ఎన్ని ఊర్లకు బీటీ రోడ్ శాంక్షన్ తీసుకొని వచ్చినావు? ఈ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉందని గుర్తు చేస్తా ఉన్నా. ఈ 8 నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క జీవో లేదు ఈ ఎమ్మెల్యే. ఎలక్షన్ కంటే ముందు కేసీఆర్ గారు మంజూరు చేసినటువంటి పనులు కొనసాగిస్తే 2 సంవత్సరాలు పడుతుంది నేను తెచ్చినటువంటి శాంక్షన్ తెచ్చినటువంటి పనులు చేయడానికి. అందులో ఈ సెంటర్ లైటింగ్, ఆ ఊరు బయట ఉన్నటువంటి షాదీఖానాకు 50 లక్షలు, మెక్కా గ్రామానికి బీటీ రోడ్డు నేను శాంక్షన్ చేసిన. ఇక అవి ఇవి ఏం చేస్తారు కానీ ఖద్గాంకు పోవడానికి బ్రిడ్జి కట్టించినా దానికి అప్రోచ్ పోసుడు కూడా చేతనైతలేదు వీళ్ళకు. అటు ఇటు మొరం పోసి అప్రోచ్ చేయడం కూడా చేతనైతలేదు. నేను బొల్లకపల్లి నుండి కంగర్పల్లి దాకా ఈ బీటీ రోడ్డు శాంక్షన్ చేయించిన రినివల్, అది పుల్కల అవతలనే ఆగిపోయింది. అది దాటి Bichkunda దాకా వస్తూనే లేదు. మరి ఏమైందో దానికి, ఆడ ఏదైనా నాగపాము అడ్డం పడ్డదో ఏమో. ఈ విధంగా ఈ నియోజకవర్గంలో నేను శాంక్షన్ చేపించినటువంటి పనులు ముందు నువ్వు కొనసాగించు. నువ్వు కొత్త పనులు కొత్త రోడ్లు తీసుకొచ్చుడు దేవుడు కానీ నేను శాంక్షన్ చేపించినటువంటి పనులు చేపిస్తే ఇంకా 2 సంవత్సరాలు ఆ పనులే నడుస్తాయనే విషయాన్ని ఈ సందర్భంగా ఈ ఎమ్మెల్యేకు గుర్తు చేస్తూ, నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఈరోజు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా, ఇంకా కూడా నన్ను విమర్శించే పని పెట్టుకున్నావు. నేను 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఈ నియోజకవర్గంలో ఎటువంటి పనులు చేసినానో నాకు తెలుసు, నా ప్రజలకు తెలుసు. 2004లో 20 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువకునికి 2004 నుండి 14 వరకు 10 సంవత్సరాలు ఏం జరిగింది, 2014 నుండి 2023 వరకు 9.5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఏం జరిగింది, 2004లో 20 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువకుడికి తెలుసు.
ఆ 10 సంవత్సరాల్లో ఏం జరిగింది, నా 10 సంవత్సరాల్లో నేను ఏం చేసినా అనేది ఈ రోజు 40 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తికి తెలుసు. నా బిడ్డలు లాగా వారికి అవసరమైనటువంటి అన్ని పనులు. ఇప్పుడు పెద్ద తక్కడిపల్లి ఉన్నది. పెద్ద తక్కడిపల్లి Bichkunda మండలంలో ఉంది. 99 ఎన్నికల్లో మా ఊరికి బ్రిడ్జి లేదు, వాగు వస్తే దాటడానికి అటు ఇటు శ్రీలంక లాగా అయిపోతుంది, దాటడానికి ఇటు Bichkunda రావడానికి రాదు, అటు ఎటు పోవడానికి ఉండదు అని 99 ఎలక్షన్లు బైకాట్ చేసేవాళ్ళు. అది నాకు తెలుసు. కాబట్టి ఆ ఊరికి బ్రిడ్జి చేసిన, డాంబర్ రోడ్ చేసిన. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆ పెద్ద తక్కడిపల్లి పుట్లంలో ఉన్నదని అసెంబ్లీలో మాట్లాడతారు. ఇక ఏం చెప్పాలి ఇక? అయితే నేను అనేది ఏంటంటే, ఎడ్డోడు గుడ్డోడు మనోడైతే ఆయనకి అన్ని తెలుస్తాయి. ఇక ఊరోడు కాకుండా వేరే ఊరోడు వస్తే అది అర్థం చేసుకోవడానికే పుణ్యకాలం గడిచిపోతుంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఈ వేదిక ద్వారా, ఈ ధర్నా ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరిచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా 2 లక్షల రుణమాఫీ వెంటనే చేయాలి. అది కూడా బేషరతుగా, ఎలాంటి ఆంక్షలు నిబంధనలు లేకుండా బేషరతుగా వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలి. మొదటి పంటకు మేమిచ్చిన రైతు బంధు 5,000, మీరిస్తానన్నటువంటి రైతు భరోసా 7,500 వెంటనే వేయాలి. కౌలు రైతులకు కూడా 7,500 వెంటనే వేయాలి. అదేవిధంగా రైతు కూలీలకు నెలకు 1000 చొప్పున సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు. మొదటి పంట కింద 6 నెలల కోసం 6,000 వెంటనే వేయాలి. కరెంటు 24 గంటలు ఇచ్చే విధంగా కేసీఆర్ గారు ఏ విధంగా అయితే కరెంట్ ఇచ్చినారో ఆ విధంగా వెంటనే 24 గంటల కరెంటు ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.